బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హడావిడిగా ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. వెంటనే ఢిల్లీ రావాలని బీజేపీ పెద్దల నుంచి పిలుపు రావడంతోనే హస్తినాకు వెళ్లినట్లుగా సమాచారం. దాంతో అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని ఢిల్లీ వెళ్లారు. ఏ క్షణమైనా తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడిని ప్రకటిస్తారని తెలుస్తుంది. ఇప్పటికే కొత్త బీజేపీ సారథిపై రకరకాల ఊహాగానాలు షికారు చేస్తున్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హడావుడిగా ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. వెంటనే ఢిల్లీ రావాలని బీజేపీ పెద్దల నుంచి పిలుపు రావడంతోనే హస్తినాకు వెళ్లినట్టుగా సమాచారం. దాంతో అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని ఢిల్లీ వెళ్లారు. ఏ క్షణమైనా తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడిని ప్రకటిస్తారని తెలుస్తుంది. ఇప్పటికే కొత్త బీజేపీ సారథిపై రకరకాల ఊహాగానాలు షికారు చేస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth,
Yeah Varalakshmi, good good evening. So కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నట్టుగా కన్ఫర్మ్ అవుతోంది. సో కొత్త కెప్టెన్ ఎవరు అన్నది మాత్రం తెలుస్తుంది. రేసులో ఎవరున్నారు, కొత్త అధ్యక్షుడు ఎవరున్నారు అన్నది మాత్రం చాలా క్లియర్ అంటే క్లియర్ గా కనిపిస్తోంది. కొంత క్లారిటీ మాత్రం వస్తుంది. ఇప్పటికే ఈటల పేరు ఖరారైంది అన్నట్టుగా తెలుస్తున్నా గానీ బట్ ఎక్కడో కొంత కన్ఫ్యూజన్ వాతావరణం మాత్రం క్రియేట్ అవుతుందని చెప్పాలి. సో ఏం జరగబోతోంది కొత్తగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అన్నది మాత్రం చూడాలి. సో కొత్త అధ్యక్షుడి ప్రకటనను ఆలస్యం చేస్తూ ఇప్పటికే ఆ పార్టీ నేతల్ని హైకమాండ్ ఊరిస్తోందని చెప్పాలి. ఏడు నెలల నుంచి అదుగో ఇదిగో అంటూ ఊరిస్తున్నటువంటి అధిష్టానం ఈ ఉగాదికి తెలంగాణ బీజేపీకి కొత్త సారథిని అనౌన్స్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ లను గట్టిగా ఎదుర్కొనేటువంటి ఒక సమర్థవంతమైన లీడర్ ఎవరున్నారు అన్నది మాత్రం ప్రధానంగా ఒక చర్చ బలంగా నడుస్తోంది. సో దీంట్లో దీంట్లో భాగంగానే ఉగాదికి ముందు కొత్త అధ్యక్ష పదవి రాబోతోంది, అంటే డిక్లేర్ కాబోతున్నారు అన్నటువంటి క్రమంలో ఇక kishan reddy బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో డీలిమిటేషన్ కార్యక్రమం సంబంధించినటువంటి ఆ అంశాన్ని మాట్లాడి మిగతా కార్యక్రమాల్ని ఆయన చూస్తున్నటువంటి క్రమంలో హుటాహుటిన ఆయన కాల్ రావడంతో ఢిల్లీకి వెళ్ళినట్టుగా సమాచారం అయితే అందుతోంది. సో దీంట్లో భాగంగా ఢిల్లీకి అంటే ఈ పార్టీ వర్గాలు కూడా ఢిల్లీకి వెళ్తున్నట్టుగా భావిస్తున్నటువంటి క్రమంలో అనూహ్యంగా రామచంద్రరావు మాను మాజీ ఎమ్మెల్యే ఆయన ఒకవేళ అధ్యక్ష అధ్యక్ష పదవిలో ఉండబోతున్నారు అన్నటువంటి కొంత కన్ఫ్యూజన్ మాత్రం కనిపిస్తోంది. ఆ రేసు అధ్యక్ష రేసులో రామచంద్రరావు పేరు కూడా వినిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో kishan reddy ఢిల్లీ టూర్ తో ఒక కొత్త ఆసక్తి మాత్రం కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఈటల రాజేందర్ పేరు కన్ఫర్మ్ అయినా కానీ అటు అంటే నిగూఢంగా ఈటల రాజేందర్ పేరు కన్ఫర్మ్ చేయబోతున్నారని తెలిసినా కానీ ఇప్పుడు అనూహ్యంగా మళ్ళీ కొత్త పేరు వస్తున్నటువంటి క్రమంలో సో దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వబోతున్నట్టుగా కూడా హైకమాండ్ తెలుస్తుంది. దీంట్లో భాగంగానే రామచంద్రరావుని ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరును కన్ఫర్మ్ చేయబోతున్నారా? అందుకే ఆ ఈ అంటే kishan reddy తొందరగా హుటాహుటిన ఢిల్లీకి ఏమైనా బయలుదేరి వెళ్లారా అన్నది మాత్రం తెలుస్తోంది. సో రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా రాబోతున్నటువంటి క్రమంలో ఇప్పుడు కిషన్ రెడ్డిని ఢిల్లీకి దాంట్లో భాగంగానే హుటాహుటిన రమ్మని పిలిచినట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా కొత్త కెప్టెన్ ఎవరు అన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు రాజాసింగ్ కూడా ఇప్పటికే కామెంట్లు చేయడం జరిగింది. కొత్త అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి I mean sorry B J P Bharatiya Janata పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టాలి, బీఆర్ఎస్ పార్టీని ఢీకొట్టాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి క్రమంలో సో పార్టీకి చెందినటువంటి వ్యక్తికి అధ్యక్ష పదవి ఇవ్వాలి అంటూ ఆయన కొన్ని మాటల్లో కూడా రాజాసింగ్ చెప్పడం జరిగింది. అట్ the same time ముఖ్యమంత్రితో ఎవరు రహస్యంగా కలవకుండా ఉండాలి అండ్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరికీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే రాజాసింగ్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో కొత్త అధ్యక్ష పదవి ఇక తొందరలోనే ఉగాదికి ముందే కన్ఫర్మ్ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటివరకు ఈటల రాజేందర్ పేరు ఉన్నటువంటి క్రమంలో ఆ పేరును కాదని కొత్త పేరు ఏమైనా తీసుకొచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా, దాంట్లో భాగంగానే kishan reddy ఢిల్లీ పయనమయ్యారా అన్నది మాత్రం కొంత సమాచారం పూర్తి స్థాయిలో రావాల్సినటువంటి అవసరం ఉంది. వరలక్ష్మి.
Right right Srikanth.